హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము రెండు ఫంక్షన్స్కి వెళ్ళామండి. ఫంక్షన్కి వెళ్ళాలని యశుని రెడీ చేసిన వెంటనే తను బైక్ ఎక్కి కూర్చొని చూడండి. యాక్చువల్గా యశు అయితే ఎప్పుడు స్పెర్స్ పెట్టుకోదని పెట్టినా కూడా తీసేస్తుంది. చూడండి, ఈరోజు అయితే స్పెర్స్ అస్సలు తీ తీయకుండా పెట్టుకుంది. ఎవరు అడిగినా కానీ ఇవ్వటమే లేదు స్పెర్స్. చూడండి, యశు యశు వాళ్ళ మమ్మీ ఎలా చిన్నగా నడుచుకుంటూ వస్తున్నారు ఫంక్షన్ దగ్గరికి. ఇందాకటి నుంచి ఫంక్షన్కి వెళ్ళాము ఫంక్షన్కి వెళ్ళాము అని చెప్తూనే ఉన్నా. మొత్తానికి ఏ ఫంక్షన్కి వెళ్ళారో చెప్పమ్మా అని అనుకుంటున్నారా మీరు? మా అక్క కూతురు కూతురికి పాప పుట్టిందండి. ఆ ఈరోజు స్మాల్ ఫంక్షన్ చేశారు. పాప అయితే చాలా క్యూట్ క్యూట్గా చాలా ముద్దు ముద్దుగా ఉందండి. చాలా బాగుంది పాప. నెక్స్ట్ అక్కడ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇంకొక ఫంక్షన్ ఉందని చెప్పాను కదండి. మాకు తెలిసిన అబ్బాయి వాళ్ళ కూతురుది బర్త్డే ఫంక్షన్ ఉందన్నమాట. ఆ బర్త్డే ఫంక్షన్ కూడా అటెండ్ చేసామండి. మొత్తానికి ఈరోజు అయితే రెండు ఫంక్షన్స్ అటెండ్ అయ్యామండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you.